Vijayawada central M L A Bonda Umamaheswararao ఎందుకలా మాట్లాడారు? నేరుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేశారు? జనసేనతో పాటు టీడీపీ అధిష్టానం కూడా బోండా ఉమపై సీరియస్ గా ఉందా? రేపో మాపో ఆయనకు సీఎం చంద్రబాబు నుంచి కాల్ రాబోతోందా?
ప్రతిపక్షం లేకపోయినా సరే ఏపీ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్ గా జరుగుతున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అసెంబ్లీలో అన్న మాటలు తీవ్ర వివాదానికి కారణమయ్యాయి. Pollution control board chairman P Krishnaiah వ్యవహారాన్ని బోండా ఉమా తప్పుపట్టారు. ఆ శాఖను చూస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరును కూడా ప్రస్తావించారు. ప్లాస్టిక్ కాలుష్యంపై క్వశ్చన్ అవర్లో మాట్లాడారు Bonda Uma. Pollution control board chairman P Krishnaiah పనితీరు బాగాలేదని బోండా ఉమా కామెంట్ చేశారు. దీంతో పాటు పవన్ కళ్యాణ్ అందుబాటులో లేకపోవడం వల్ల కొన్ని పనులు కావట్లేదని పి కృష్ణయ్య చెబుతున్నారని ఆరోపించారు. ఏదైనా పని కోసం పీసీబీ చైర్మన్ వద్దకు వెళ్తే డిప్యూటీ సీఎం పేరు చెబుతున్నారని, పవన్ కళ్యాణ్ చెయ్యొద్దని అంటున్నారని, ఆయన ఆఫీస్ నుంచి చెప్పించాలని పి కృష్ణయ్య అంటున్నారని బోండా ఉమా అసెంబ్లీలో చెప్పడం కలకలం రేపింది.
చాలా నిర్లక్ష్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా, అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష. ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష. ఆయన చేయొద్దన్నారు, ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి, ఆయన మాట్లాడాలి, ఆయన వెళ్తే కలవట్లేదు అని దాని డైరెక్ట్గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష.
బోండా ఉమా మాటలను తప్పుపట్టారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తాను అందుబాటులో ఉండడం లేదనే మాట నిజం కాదన్నారు. అయితే పొల్యూషన్ కంట్రోల్ విషయంలో తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
ఎందుకంటే pollution control board is a very limited ఉంది మనకి. చాలామంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది. ఫస్ట్ పని చేయాల్సింది ఎవరు అధ్యక్ష? అర్బన్ బాడీస్ పనిచేయాలి, మున్సిపాలిటీస్ పనిచేయాలి. Everything you cannot completely directly correlate with pollution control board. ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేస్తే he has open it. ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీకు అది ఓపెన్గా ఉంటుంది. దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసింది అధ్యక్ష. రామ్కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది, యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ. అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదన్నా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు అధ్యక్ష. ప్రాక్టికల్గా మనం చూసేటప్పటికి ఇప్పుడు ఏ పరిశ్రమ అయినా సరే పొల్యూషన్ లేకుండా ఏ పరిశ్రమ లేదు.
బోండా ఉమా ఆరోపణలపై పవన్ కళ్యాణ్ సీరియస్ అయినట్టు తెలుస్తోంది. వెంటనే అసెంబ్లీలోని తన పేషీలో అధికారులతో సమావేశమయ్యారు. పి కృష్ణయ్యను పిలిపించి వివరాలు తెలుసుకున్నారు. పీసీబీ చైర్మన్ ను ఉద్దేశించి బోండా ఉమా అన్న మాటలు బెదిరింపు ధోరణిలో ఉన్నాయని, వ్యక్తిగత ఉద్దేశాలతోనే ఒకరిని లక్ష్యంగా చేసుకుని మాట్లాడారని పవన్ కళ్యాణ్ అభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం. సమగ్ర నివేదిక ఇస్తే సీఎం దృష్టికి తీసుకెళ్తానని అధికారులను పవన్ ఆదేశించినట్టు తెలుస్తోంది. బోండా ఉమా ప్రస్తావిస్తున్న క్రేవ్స్ సంస్థపై డీటెయిల్డ్ గా ఎంక్వైరీ చేయాలని ఆదేశించినట్టు సమాచారం. రాంకీ క్రేవ్స్ సంస్థ విజయవాడ సెంట్రల్ పరిసర ప్రాంతాల్లో పరిశ్రమ ఏర్పాటు చేయాలనుకుంది. ఎమ్మెల్యే బోండా ఉమా ఈ సంస్థ ప్రతినిధులను పిలిచి మాట్లాడినట్టు సమాచారం. ఆర్థిక లావాదేవీల అంశం కూడా చర్చకొచ్చినట్టు తెలిసింది. ఎమ్మెల్యే దగ్గర విషయం సెటిల్ కాకపోవడంతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఎమ్మెల్యే అనుచరులు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. తర్వాత ఆ సంస్థ ప్రతినిధులు ఇష్యూ ఎమ్మెల్యే దగ్గర సెటిల్ చేసుకున్నట్టు సమాచారం. ఈ మొత్తం వ్యవహారంపై పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించారు. బోండా ఉమా వ్యాఖ్యలను సీఎం చంద్రబాబు దృష్టికి కూడా తీసుకెళ్లే ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. సీఎం చంద్రబాబు కూడా బోండా ఉమా వ్యవహార శైలిపై సీరియస్ అయినట్టు తెలిసింది. టీడీపీ హైకమాండ్ నుంచి బోండా ఉమాకి పిలుపొచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. కొన్ని రోజులుగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పరిస్థితులపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఉమా అనుచరులు చేస్తున్న కార్యక్రమాలపై పూర్తి స్థాయి నివేదిక సీఎం దగ్గర ఉందట. సీఎం కూడా బోండా ఉమాను పిలిపించి మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు జనసేన కూడా ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. శాఖపరమైన విచారణ తర్వాత పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చర్చనీయాంశంగా మారింది.